ఏం చేస్తుంటారు బాబాయ్ మీరు?
ప్లాట్ఫారం అండి, ప్లైవుడ్లు తోలుతా.
ప్లాట్ఫామ్ బండి, ప్లైవుడ్ తోలుతుంటారు. ఎంత వస్తుంది బాబాయ్ రోజుకి?
ఇంత అని గ్యారెంటీ లేదు. ఇప్పుడు మీరు కొన్నారు, మీ ఏరియాకి రావాలా, ఏరియాని బట్టి మీ కొన్న సీట్లను బట్టి ఇంత అని అడుగుతా.
అంచనాగా ఒక రోజుకి ఎంత సంపాదిస్తారు మీరు?
గ్యారెంటీ చెప్పిన 100, 200, నా టైం బాగుంటే 500.
200, 500 టైం బాగుంది. ఎలా ఉంది భోజనం? 5 రూపాయలు అన్న
భోజనం బాగుంది, బాగుంది. సాంబారు అది బాగుంది.
బాగానే ఉందా? ఇప్పుడు 5 రూపాయలకి భోజనం పెట్టడం వల్ల మీలాంటి వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది బాబాయ్?
మనలాంటి పేదోడు బాగా పని వచ్చేసింది.
పనిచేస్తుంది,
ఉండేవాడు కూడా వచ్చి తింటున్నాడు.
ఉన్నవాడు కూడా తింటున్నాడు.
ఓ పేదవాడే కాదు, ఉండవాడు కూడా తింటున్నాడు.
అంటే భోజనం క్వాలిటీ బాగానే ఉంటుంది అయితే.
అది అది బాగుంది.
అంటే మరి గత ప్రభుత్వం వాళ్ళేమో ఈ అన్నా క్యాంటీన్ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, ఎవరూ తినట్లేదు, ఎవరో రోడ్డు మీద వాళ్ళు తింటున్నారు, ప్రజలకి ఏం లాభం లేదని చెప్పి తీసేశారు కదా, మూసేశారు వాళ్ళు. మళ్ళీ చంద్రబాబు వచ్చి వీటిని తెరిపించి మళ్ళీ అన్నం పెడుతున్నాడు 5 రూపాయలకి, ప్రతి పేదవాడు భోజనం చేయాలని చెప్పి.
అవును,
ఎలా దీనికోసం ఏం చెప్తారు?
వాళ్ళు వాళ్ళ ఎదుటోడి మాట కోసం అనవసరం. ఇప్పుడు మీరున్నారు, మీరు ఒకటి చెప్తారు, ఆయన ఒకటి చెప్తాడు, ఈ అనవసరం. తినేవాడు చెప్పిందే వేదం.
అంటే ఇదే భోజనం మీరు బయట తినాలంటే ఎంత అవుద్ది బాబాయ్?
చెప్పానుగా 40-50 అవుద్ది.
40. అంటే మీరు సంపాదించిన దాంట్లో భోజనంకే కొంత డబ్బులు తీసేయాలి.
ఇక్కడ మధ్యాహ్నం తీసేయాలి, సాయంత్రం ఇంట్లో అది వేరే.
తీసేయాలి. ఏం చెప్తారు చంద్రబాబు నాయుడుకి మీరు?
నేనేం చెప్పను,
అంటే భోజనం పెడుతున్నాడు కదా ఆయన.
చెప్పాల్సినంత శక్తి గలలోని కాదు ఆయనకు ఎదురుపడి. కాబట్టి ఆయన తింటుంటే చూస్తున్నాడుగా, ఆయనే అర్థం చేసుకుంటాడు.
ఎలా ఉంది ఆయన వచ్చిన తర్వాత 7 నెలలు అవుతుంది ఆయన సీఎం అయ్యి, ఎలా ఉంది పరిపాలన?
ఇది బాగుంది. బయట ప్రపంచం గురించి నన్ను అడిగి నేను చెప్పలేను. ఇప్పుడు నువ్వు రాజువి, నీ అధికారం ప్రకారం ఇచ్చావు, దీని వరకు నేను చూసా. ఇక తత్మా అది నన్ను చెప్పమని నేను ఎలా చెప్పను?
అన్నా క్యాంటీన్ల వరకు అయితే బాగానే ఉంది.
అంతే.
ఎలా ఉందండి అన్నా క్యాంటీన్లో భోజనం?
బాగానే ఉందండి, బాగానే పెడుతున్నారు. పర్లేదు.
అంటే 5 రూపాయలకి అన్నం పెడుతున్నారు కదా, చాలా మంది బాగోదు అన్నా క్యాంటీన్ అని చెప్తుంటారు, నాసిరకంగా ఉంటుందని చాలా మంది.
బాగానే ఉంది. మంది అలాగ అంటారు, ఆయన మనం పట్టించుకోకూడదు అని. నేను రోజు వస్తున్నానుగా, ఆయన కూడా రోజు వస్తాడు నాతో పాటు.
రోజు వస్తున్నారు. భోజనం బాగుంటుందా?
ఒకసారి రాత్రి పూట వస్తా లేకపోతే రాను. మధ్యాహ్నం పూట గ్యారెంటీకి వస్తా, గ్యారెంటీగా.
గ్యారంటీ వస్తారు.
అది
ఎలా అనిపిస్తుంది ప్రతి పేదవాడు భోజనం తినాలని చెప్పి అతి తక్కువ 5 రూపాయలకే భోజనం పెడుతున్నారు కదా?
ఏం వస్తుంది ఈ రోజుల్లో చెప్పండి? కాక టీ కూడా రావట్లా. అలాంటి అన్నదానం పెట్టాడంటే చాలా మంచిది ఆయన నిజంగా.
మరి గత ప్రభుత్వం వాళ్ళేమో ఈ అన్నా క్యాంటీన్ వల్ల ఉపయోగం లేదు, డబ్బులు వృధా అవుతున్నాయని చెప్పారు, క్యాన్సిల్ చేసేసారు, తీసేశారు కదా ఈ పథకాన్ని.
బాగానే ఉంది, చెప్తున్నానుగా.
మళ్ళీ చంద్రబాబు వచ్చి
చంద్రబాబు నాయుడు చాలా మంచి పని చేస్తాను మధ్యన, అవునా? ఎవరికి తీసేశారు, మళ్ళీ పెట్టారు, అవునా కాదా?
ఒకవేళ ఈ అన్నా క్యాంటీన్ లేకపోతే మీ పరిస్థితి ఏంటి? ఎక్కడ తినేవాళ్ళు?
ఇంట్లో తినేవాళ్ళం, క్యారేజ్ తెచ్చుకొని తినేవాళ్ళం. పల్లెల నుంచి వచ్చి ఇక్కడ తింటాను. అది
బాబా, ఇదే భోజనం ఇప్పుడు 5 రూపాయలకి వీళ్ళు ఇస్తున్నారు కదా, బయట మన హోటల్లో తింటే ఎంత అయ్యేది దీనికి?
150 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు ఉంది. అదే 5 రూపాయలకి ఇక్కడ ఏమొస్తుంది? అక్కడికి రాదుగా, టీ కూడా పోయిరుగా.
ఇది కూడా పోయారు.
అది అందుకని ఇక్కడ 5 రూపాయలు అన్నం క్యాంటీన్ బాగుంది.
ఏమంటున్నారు అన్నా క్యాంటీన్లో మీలా చాలా మంది తింటున్నారు కదా, వీళ్ళంతా ఈ పథకం కోసం కావచ్చు, చంద్రబాబు కోసం ఏమనుకున్నారు?
బాగా చూస్తా. అలా అనకూడదు, తప్పది, చాలా తప్పది. ఆయన అలా మాట అనకూడదు. ఫస్ట్ పెట్టారు, తీశారు, జగన్ వచ్చిన కాంచి. ఇప్పుడు చంద్రబాబు వచ్చిన తర్వాత పెట్టింది.
ఎలా ఉంది చంద్రబాబు పరిపాలన? 7 నెలలు అవుతుంది కదా.
బాగానే ఉంది, జనాలకి బాగా చూస్తున్నాడు, బాగానే చేస్తున్నారు.
అంటే గతంలో 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు, 7 నెలలు చంద్రబాబు పాలన చూశారు. ఏమనిపిస్తుంది రెండింటికి తేడా?
రెండింటిలో చంద్రబాబు నాయుడే గ్యారంటీగా.
చంద్రబాబు నాయుడు,
తర్వాత వాళ్ళ మామగారు అది ఎన్టీఆర్ సూపర్ ఆయన.
ఎన్టీఆర్ గారు సూపర్,
వీళ్ళందరూ అనవసరం చెప్తున్నానుగా, ఇదేగా తలకలుపు ఇవన్నీ బాగానే చూస్తున్నారు.
బాగానే ఉంది.
ఆ లేనివాడికి పెడుతున్నారు, చేస్తున్నారు. అది దోకర్లు 40 సంవత్సరాలు, 40 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల దాకా పింఛను ఇస్తున్నాడు. ఆడు జగన్ ఉన్నప్పుడు 60 సంవత్సరాలకే రావాలన్నారు. కొంతమందికి 50 సంవత్సరాలు, 40 సంవత్సరాలకి ఇస్తున్నారు. అది
బాగా విజయవాడ బాగా డెవలప్ అవుద్ది అంటారా చంద్రబాబు హయాంలో?
ఏంటి
మీ విజయవాడ బాగా డెవలప్ అవుతుందా?
నిజమే, బాగానే ఉంది, బాగానే చూస్తుంది.
మేము బైండింగ్ వర్క్ చేస్తాం. అంతకుముందు వైసీపీ ప్రభుత్వం పనులు లేవు, ఏమీ లేవు. ఇప్పుడు ఈయన వచ్చిన కాడి నుంచి గవర్నమెంట్ టెండర్లు బయటకు వస్తున్నాయి, పనులు దొరుకుతున్నాయి, టయానికి ఫుడ్ దొరుకుతుంది, అంతా బాగానే ఉంది.
ఎలా ఉంటుంది ముఖ్యంగా అన్నా క్యాంటీన్లో భోజనం అంటే ఎవరు చాలా బాగోదని చెప్తుంటారు కదా.
ఇంకా 5 రూపాయలకి ఇంత మించి ఎక్కువ ఆశించకూడదు, బాగానే ఉంది.
అంటే ప్రతి పేదవాడు భోజనం చేయాలి అని చెప్పి 5 రూపాయలకి పథకం పెట్టడం జరిగింది కదా. సో గత ప్రభుత్వం వాళ్ళైతే ఈ పథకం వల్ల ఉపయోగం లేదు, 5 రూపాయలకి ఏమొస్తుంది, ముష్టి అన్నం పెడుతున్నారని చెప్పి చాలా మంది వైసీపీ వాళ్ళు అన్నారు. అలాంటి వాళ్ళ కోసం ఏం చెప్తారు మీరు?
అదేనా పెట్టేవాళ్ళు ఉండాలి కదండి. కొన్ని ముష్టాన్నం అన్నారు, ఆ ముష్టాన్నం పెట్టేవాళ్ళు ఉండాలిగా. ఇప్పుడు ఈయన ఒక అడిగేసాడు, ఎంతమంది తింటున్నారు? ఇప్పుడు ఆ 5 రూపాయలు ఉంటాయి బయట. ఇప్పుడు మేము ఉన్నాం గౌకున ఒక 50 ఉంటే బయట ఏదో తినగలం. ఆ 5 రూపాయలు ఉంటాయి, ఆ 5 రూపాయలకి బయట ఏమొస్తుంది? రాదుగా. మరి అలాంటి వాడు కడుపు నింపగలమా? లేదు కదా. అంతా బాగానే ఉంది,
అన్నా క్యాంటీన్లో భోజనం అయితే బాగానే ఉందంటారు.
బాగానే ఉంది. కర్రీస్ బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
ఏమేమి పెడుతుంటారు అన్న 5 రూపాయలకి ఇక్కడ?
పెరుగు, నిమ్మ, ఒక్కోసారి నిమ్మకాయ పచ్చడి, ఒక్కోసారి మామిడికాయ పచ్చడి. పొద్దున్న టిఫిన్ మట్టుకి ఎక్సలెంట్గా ఉంటుంది టిఫిన్.
టిఫిన్ కూడా పెడుతుంటారు, అది 5 రూపాయలు అన్న?
టిఫిన్ కూడా అదే 5 రూపాయలే, అది కూడా బాగుంటుంది.
ఓకే. మీరు మరి ఏం పని చేస్తుంటారన్న?
బైండింగ్ బుక్స్ తయారు
పైన. ఓకే. ఒకవేళ ఈ అన్నా క్యాంటీన్ లేకపోతే ఏంటి మీ పరిస్థితి ఏంటి? ఎక్కడ భోజనం చేసేవాళ్ళు?
70 రూపాయలు తినాలి, 70 రూపాయలు పెట్టేది.
70 రూపాయలు తినాలి.
అంటే ఇప్పుడు ఇద్దరి మీద ముగ్గురి మీద కలిసి 2 క్యారీలు తెచ్చుకునేవాళ్ళు.
2 క్యారెలు మనిషికి ఎంత పడేది అప్పుడు?
రెండు డబ్బీలు లెక్కేయండి, ముగ్గురు మీద పంచుకొని తెచ్చుకునేవాళ్ళు.
140 రూపాయలు. యావరేజ్గా 50 రూపాయలకి వచ్చేది మీకు.
అంటే యావరేజ్గా 50 రూపాయలు ఖర్చు అవుద్ది. ఇప్పుడు ఇది అనుకోండి, ఇంకొక 5 రూపాయలు పెట్టి కడుపు నిండిపోయింది, ఇంకో ప్లేట్ తీసుకోవచ్చు. అక్కడ అలా తినలేం కదా, సరి పెట్టుకొని తినాలి.
సరిపెట్టుకుని తినాలి. ఓకే, ఇక్కడ కడుపు నిండా తింటున్నారు, ఒక 45 రూపాయలు ఆదా చేసుకుంటారు. 40 రూపాయలు ఆదా అవుతుంది.
ఆదాయం అవుతుంది, బాగుంది. ఈయన వచ్చిన కానీ అన్ని రకాలుగా బాగానే ఉందండి.
ఎలా ఉంది రాష్ట్ర పరిస్థితి? చంద్రబాబు పరిపాలన ఏమనిపిస్తుంది? 7 నెలలు అవుతుంది చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యి, ఎలా ఉంది?
అంతా ఆయన ఇచ్చిన వాగ్దానం ఏ ఒక్కటి కూడా మిస్ అవ్వాల, అన్నీ అమల్లోకి వస్తున్నాయి. కాకపోతే 10 రోజులు అటు ఇటు ఓ 10 రోజులు అటు ఇటు అన్నీ అమల్లోకి వస్తున్నాయి.
గత 5 ఏళ్ల పాలన చూసారు జగన్మోహన్ రెడ్డిది, అప్పటికి ఇప్పుడు 7 నెలల చంద్రబాబు పాలనకి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
గత 5 ఏళ్ళు అయితే నరకం చూసామండి. గత 5 ఏళ్ళలో నరకం చూసాం. ఏది పని రూపంగా కానీ, ఆదాయ రూపంగా కానీ, ఏ రూపంగా అయినా సరే నరకం చూసాం మేము. అసలు ఇంకొక 5 ఏళ్ళు మళ్ళీ ఆయన వచ్చింటే మాలాంటి వాళ్ళు అసలు వెళ్ళిపో ఆ పిచ్చి మంది ఆగేసి ఎప్పుడో అయిపోవాలి.
ఇప్పుడు లిక్కర్ కూడా క్వాలిటీ ఉందా ఇప్పుడు?
లిక్కర్ అంతకుముందు విపరీతమైన స్పిరిట్, ఆ మనిషి పొద్దున్న లేస్తే మళ్ళీ దాన్నే వాడాలి, ఏది ట్యాబ్లెట్ లాగా దాన్ని వాడితేనే మనిషి కంట్రోల్ అవ్వగలరు. ఇప్పుడు అలా కాదు, ఒక నైట్ ఒక కోట తాగామనుకోండి, పొద్దున్నే బాడీ ఫ్రీ అవుతుంది, ఏదంటే ఏదైనా తినగలుగుతున్నాం, వర్క్కి వెళ్ళిపోగలుగుతున్నాం. అదే ఆ మందు అనుకోండి, పొద్దున్న లేగడానికి బాడీ సహకరించేది కాదు, మళ్ళీ ఒక 100 150 దాచుకొని మళ్ళీ ఆ మందు తాగాలి, ఆ తాగిన తర్వాత బయటికి రావాలి.
ఎలా ఉందండి అన్నా క్యాంటీన్లో భోజనం?
బాగుంది
ఇప్పుడు 5 రూపాయలకే భోజనం అందిస్తున్నారు కదా, ప్రతి పేదవాళ్ళు భోజనం చేయాలని చెప్పి. ఈ పథకం పెట్టడం వల్ల ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ఏం చెప్తారు మీరు?
సార్. ఒకటే లేదు,
అంటే ఈ పథకం పెట్టడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదనేసి, అంటే ఉపయోగం లేదని గత ప్రభుత్వం వాళ్ళు దీన్ని తీసేశారు కదా నిర్లక్ష్యం చేసి.
అందరికీ ఉపయోగం ఉందండి.
సో మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టార్ట్ చేశారు చంద్రబాబు నాయుడు, ఏం చెప్తారు దానికి?
చంద్రబాబు నాయుడు గారు రావడం మంచిది. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రావడం చాలా మంచిది. పవన్ కళ్యాణ్ గారు అన్నిటికీ అన్నీ చేస్తున్నారు. కానీ ఇది కూడా చూడమని ఆయన రిక్వెస్ట్. డిప్యూటీ సీఎంగా, సీఎం గారికి కుదరకపోయినా డిప్యూటీ సీఎంగా ఆయన చూడమని కోరుకునేది అదే.
అంటే ఓవరాల్గా ఈ ప్రభుత్వం వచ్చి 7 నెలలు అవుతుందండి. ఈ 7 నెలల పరిపాలన చూసిన తర్వాత చంద్రబాబు తీసుకున్న నిర్ణయాలు లేదంటే ప్రభుత్వ పెద్దలు తీసుకున్న నిర్ణయాలు ఏమనిపిస్తున్నాయి?
అవన్నీ మనకు తెలియదు కానండి, వాస్తవంగా అయితే కూటమి ప్రభుత్వం బాగుంది సార్, అది మాత్రం వాస్తవం.
గత 5 ఏళ్ల ప్రభుత్వం చూశారు, ఇప్పుడు 7 నెలల ప్రభుత్వం చూస్తున్నారు, ఏంటి తేడా?
జగన్ ఏం చేశాడండి? నా తెలియగడుగుతానా, బటన్ నొక్కి డబ్బులు ఇచ్చాడు తప్ప ఏం చేశాడు జగన్? ప్రభుత్వానికి, ప్రజలకి ఏం చేశాడు? ఏంటి, పడుకున్నవన్నీ సోమరిపోతం చేశాడు. అన్ని పథకాలు ఇచ్చి పిల్లలకి ఒక ఎడ్యుకేషన్ సంస్థ చూశాడా? ఎడ్యుకేషన్ కానీ చూసుంటే జగన్ గెలిచేవాడు. ఎడ్యుకేషన్ చూడకపోవడం వల్ల జగన్ పోయాడు. ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా, అన్ని రకాలు రోడ్లు చూడలా జగన్, పిల్లల ఎడ్యుకేషన్ చూడలా. ఇప్పుడు ప్రభుత్వం రోడ్లన్నీ వేస్తుంది జనాలకి. ఇదిగో మధ్యతరగతి వాడికి, రోడ్డు మీద పడుకున్నవాడికి ప్యాకెట్లు అందరి దగ్గర అడుక్కోకుండా 5 రూపాయలకి అన్నం తినండి అని చెప్పింది.
అంటే వైసీపీ వాళ్ళు దీనికి సంబంధించి మాట్లాడుతూ 5 రూపాయలకి ఏమి ఇస్తున్నారు, ముష్టి అన్నం ఇస్తున్నారని చెప్పి కూడా కొంచెం వెటకారంగా మాట్లాడారు కదా వైసీపీకి సంబంధించిన పెద్దలు.
వాళ్ళని వచ్చి తినమనండి సార్, ఇది ముష్టి అన్నమో కాదు, నేను మధ్యతరగతి వ్యక్తిని, ఇది ముష్టి అన్నం అయితే నేను తినగలనా? తినలేను కదా
అంటే అట్లా కించపరిచేలా మాట్లాడడం ఏ విధంగా చూస్తారండి?
సార్. భోజనం బాగోకపోతే నేను 6 నెలల నుంచి తింటున్నా, నాకేదో ఒక రోగం రావాలిగా.
బాగుందని బట్టాక ఇట్లా ఉన్నాను. అది నేను మందు తాగుతాను, మందు వల్ల వస్తే రావచ్చేమో కానీ భోజనం వల్ల అయితే రాదు సార్.
మందులో తేడా ఉందండి గత ప్రభుత్వంకి ఈ ప్రభుత్వంకి తేడా?
జగన్ ప్రభుత్వంలో మందు తాగినప్పుడు మంజీరా తాగితే ఇదిగోండి రాత్రికి వచ్చి క్వార్టర్ తాగలేదనుకోండి కళ్ళు తిరిగి పడిపోయేవాళ్ళం. ఈ ప్రభుత్వంలో వచ్చిన మందు ఏ మందు తాగినా 100 రూపాయలు క్వార్టర్ తాగినా అసలు మామూలు కాదు, చక్కగా నిద్రపడుతుంది, ఆకలేస్తుంది.
పనులు దొరుకుతున్నాయండి బయట పనిచేసే వాళ్ళకి ప్రభుత్వం?
30 ఏళ్ళ నుంచి ఫోటోగ్రఫీ ఫీల్డ్లో ఉన్నా, కెమెరా కొత్త కాదు, మైక్ కొత్త కాదు.
అంటే బయట అప్పుడు గత ప్రభుత్వంలో 5 ఏళ్ళు ఎక్కడ పనులు దొరకలేదు పని చేసే వాళ్ళకి, పక్క రాష్ట్రాలకు వెళ్ళాల్సి వచ్చేది వాళ్ళు అనేవాళ్ళు కదా.
అందరికీ పనులు ఉన్నాయి సార్, అంతా ప్రతి చోట బిల్డింగ్లు కడుతున్నారు, పనులు అందరికీ ఉన్నాయి.